జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని శ్రీ శివశక్తి భక్త మార్కండేయ స్వామి దేవాలయ పునర్నిర్మాణ మహోత్సవ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక బహుళ పంచమి తేదీ 20వ తేదీ 11 నెల 2024 బుధవారం రోజున ఉదయం 8:35 పునర్వాస నక్షత్ర యుక్త ధనుష లగ్న పుష్కరాంశ శుభలగ్న సుముహూర్తమున శివశక్తి మార్కండేయ స్వామి దేవాలయం పునర్నిర్మాణ కార్యక్రమం శ్రీ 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 జగద్గురు శంకరాచార్య శ్రీ విద్యారణ్య భారతి స్వాముల వారి దివ్య మంగళకర కమలములచే నూతన దేవాలయ ప్రతిష్ట నిర్మాణ పనులు జరిగాయి. పూజ కార్యక్రమంలో పద్మశాలి పట్టణ అధ్యక్షులు ద్యావనపల్లి రాజారాం దంపతులు, పురోహితులు పాల్గొని ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించారు. అనంతరం స్వాముల వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని పాటిస్తూ మన కుటుంబంలో చిన్నపిల్లలకు భక్తి భావం పెంచాలని, రోజు కుంకుమ పెట్టాలని, ఆడపిల్లలకు గాజులు తొడగాలని, మన దగ్గరలో ఉండే ఆలయం తీసుకెళ్లి వారికి అలవాటు చేయాలని, మన హిందూ సనాతన ధర్మాన్ని వారికి అవగాహనకు వస్తారని, వారిలో భక్తిభావం పెరిగి పెద్దల పట్ల గురువుల పట్ల గౌరవం పెంపొంది జరుగుతుందని, దీనికి ప్రతి తల్లిదండ్రులు బాధ్యత వహించాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని, అలాగే ప్రతి ఒక్కరూ సనాతన ధర్మం కోసం దగ్గరలో ఉండే దేవాలయంలో వెళ్లి 2 నిమిషాలు దైవ దర్శనం చేసుకోవాలని, వారికి అన్ని విధాల శుభాలు జరుగుతాయన్నారు.
ఓం నమః శివాయ, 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 శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ. డోల్ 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 చప్పుడు చప్పుడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, మహాదేవ్, ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
జై మార్కండేయ,
జై మార్కండేయ, జై మార్కండేయ.